హాయ్ అండి, చికెన్ గ్రేవీ కర్రీ చూ చేసే చూద్దాము. ఫస్ట్ చికెన్ కడిగి ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. కొద్దిగా సాల్ట్, గరం మసాలా, చికెన్ మసాలా, ధనియా పౌడర్, కొద్దిగా కలుపుకోవాలి మ్యారినేట్ చేయడానికి. మ్యారినేట్ చేసేటప్పుడే కొద్దిగా కారం వేసుకుంటున్నాను. రుచికి సరిప సరిపడినంత కారం వేసుకోండి. ఇది వన్ అవర్ పాటు నానితేనే అండి టేస్ట్ బాగా వచ్చేది. చికెన్లో గ్రేవీ వచ్చి అది కొంచెం వాటర్ వచ్చి గ్రేవీ బాగా వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వన్ అవర్ పాటు మ్యారినేట్ చేసి పెట్టాలి. మ్యారినేట్ చేసి పెట్టడం వల్ల దాంట్లో సూప్ బాగా వచ్చి గ్రేవీ వచ్చి చపాతీ, రైస్ టేస్ట్ బాగుంటుంది. మ్యారినేట్ చేసిన తర్వాత గ్యాస్ మీద పెట్టాను. ఇట్లా మ్యారినేట్ చేయడం వల్ల చికెన్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది.
ఒక ఫైవ్ మినిట్స్ మగ్గినాక అందులో కొద్దిగా వాటర్ వచ్చింది చూడండి. అదంతా పచ్చివాసన అంతా పోవాలి. చికెను మసాలాలు అన్నీ పచ్చివాసన పోతేనే చికెన్ అనేది కొద్దిగా టేస్ట్ వస్తుంది. కారం కొద్దిగా తక్కువైంది, అందుకే మళ్ళీ కొద్దిగా కారం సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. గ్రేవీ కోసం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఒక సిమ్లో అయినా టెన్ ఒక టెన్ మినిట్స్ మగ్గనిస్తే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అవుతుందండి. దానిపైన ఇంకా కొత్తిమీర ఉంటే కొత్తిమీర బాగా చల్లుకున్నా కూడా బాగుంటుంది టేస్ట్. ఆల్రెడీ నేను వేసాను.
సింపుల్గా అన్ని మసాలాలతోనే చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, ఎవరైనా చేయొచ్చు. స్మెల్ కూడా బాగా వస్తా వస్తుందండి చికెన్ కర్రీ. చికెన్ కర్రీ ready అయిందండి గ్రేవీతో. ప్లీజ్ నా ఛా ఒక టూ మినిట్స్ అట్లా పెట్టేసి ఇంకా తీసేస్తే సరిపోతుంది. ప్లీజ్ నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.